హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మీకు నేను ఉలవచారుని ఎలా చేయాలో చూపిస్తాను రండి. మా సైడ్ అయితే ఉలవ కట్టు అని అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. ఇంక ఇదైతే హెల్త్కి చాలా మంచిది. మనకి దగ్గు జలుబు అలా చేసినప్పుడు అనమాట ఇలా ఉలవ కట్టు వండుకొని తినమని మా పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఇది రైన్ సీజన్లో, వింటర్ సీజన్లో అయితే వండేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఉలవలు ఎక్కువ వేడంట, బాడీకి హీట్ చేస్తాయని చెప్పి. ఇంకెలా వండాలో చూపిస్తాను రండి. నేనైతే కొన్ని ఉలవలను తీసుకొని నీట్గా కడిగేసి కుక్కర్లో పెట్టి ఉడికిచ్చేసుకున్నాను. ఇంకా అలా ఉడికిన ఉలవల్లో మనం బెల్లం వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము చాలా బాగా అలా తినేవాళ్ళం అనమాట, టేస్టీగా ఉంటుంది. ఇంకా చూసారా, పైన ఉన్న వాటర్ ఒక గిన్నెలో తీసుకుని సపరేట్గా పక్కన పెట్టాలి. ఇంకా ఉలవల్ని మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. అప్పుడైతే రుబ్బురోల్లో రుబ్బేవాళ్ళు, ఇప్పుడు అంటే అందరూ మిక్సీయే కదా. ఇంకా అందులో కొంచెం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు వేసి మనం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ కూడా గారగారగా పట్టుకోవాలి, ఎలాగో చూపించిన విధంగా అన్నమాట. మరీ మెత్తగా చేసేయకూడదు. ఇంక ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే ఒక గిన్నెలో వేసుకొని మనం ఫస్ట్ వాటర్ సపరేట్గా ఉంచాం కదా, ఆ వాటర్ని అందులో వేసుకోవాలన్నమాట. ఇంకా వేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ కూడా కొన్ని వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత ఇది సాంబార్ ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకుంటారండి, దీనికి ఇదేం లేదు. ఇగో అందులో కొన్ని కూరగాయ ముక్కలు వేసుకున్నాను, వంకాయ, అలాగే బెండకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని ఉడకపెట్టుకుంటున్నాను అనమాట. ఇంక చింతపండు అయితే నానపెట్టుకున్నాను. అది నానపెట్టుకున్నలోగా ఇవి ఉడికిపోవాలి ముక్కలు. ఈలోపు కొంచెం రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకోవాలన్నమాట. వేసుకుని ఉడుకుతున్నప్పుడు ఆ చింతపండు పుల్ని అందులో వేసేయాలన్నమాట. మనం తీసుకునే ఉలవలు బట్టి మనం ఎంత చేసుకోవాలో దాన్ని బట్టి మనం పులుపుని తీసుకోవాలండి. నేనైతే కొంచెమే చేస్తున్నాను, ఎక్కువ మీకు చూపించడం కోసం అని చెప్పేసి. ఇంక ఇది రసం తాలింపు పెట్టుకున్నట్టు పెట్టుకోవాలన్నమాట. బాగా మరిగిపోయిన తర్వాత నేనైతే మట్టి పాత్రలో చేసుకుంటున్నాను. మట్టి పాత్రలో స్మెల్ బాగుంటుందండి. ఇంక తాలింపు చూడండి ఎలా పెట్టుకోవాలో చెప్తాను. కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే అల్లం వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తాలింపుని బాగా వేపుకోవాలండి. మీలో ఎంతమందికి ఉలవచారు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మరి మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ చేయండి. రాకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తాలింపు అయితే ఎగిపోయింది. ఇంకా అందులో కారం, ఇంగువ వేసేసుకొని ఈ మరిగిపోయిన పులుసు ఉంటుంది కదా, అందులో వేసేసుకోవడమే. ఇగోండి అలా వేసేసుకొని వేడి వేడి అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ అప్పట్లో పూర్వం చేసే వంటలు అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మర్చిపోయారు, ఎవరు అంతగా తినట్లేదు, చేసుకోవట్లేదు. చూసారా, అలా పలచగా ఉండేటట్టు చేసుకోవాలి. ఓకే అండి, బాయ్ బాయ్.